దేవుని పోలిక అని 2 సార్లు పత్రిక ఉంది. మొట్టమొదటిగా 5వ అధ్యాయము 1వ వచనంలో, కావున మీరు ప్రియులైన పిల్లల వలె దేవుని పోలి నడుచుకొనిడి అని ఒక సందర్భంలో మాట్లాడితే, రెండో సందర్భంలో 4వ అధ్యాయము 24వ వచనంలో, నీతియు యథార్థమైన భక్తి గలవారై దేవుని పోలికగా సృష్టింపబడిన నవీన స్వభావాన్ని ధరించుకోవాలి. దేవుని పోలిక, ఎందుకు దేవుని పోలికగా ఉండాల్సిన అవసరం ఉంది అనేది మనం ముందుగా తెలుసుకోవాలి. మానవుడు ఎప్పుడైతే జన్మించాడో, దేవుని చేత నిర్మించబడ్డాడో, తయారు చేయబడ్డాడో, అప్పుడే ఎవరి పోలికలో నిర్మించబడ్డాడంటే ఆదికాండం 1 అధ్యాయంలో తెలిపినట్టుగా దేవుడు మాట్లాడుతూ వారితో ఎవరైతే ఉన్నాడో ఆ సందర్భంలో ముగ్గురు అనబడిన వారు, మనము మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేద్దాం అని మాట్లాడి నరుణ్ణి ఎలా తయారు చేశాడు దేవుడు? ఆయన పోలికలో తయారు చేశాడు. అయితే ఎప్పుడైతే అలా తయారు చేయబడ్డాడో పుట్టిన మనిషి అలా ఉన్నాడు. ఎలాగా? దేవుని పోలికగా. దేవుని పోలికగా ఉన్న మనిషి ఎదుగుతున్న కొద్దీ ఏమయ్యాడంటే వివిధ తంత్రములు కల్పించుకుని తన హృదయంలో అపవాదికి చోటు ఇచ్చి అపవాదికి పిల్లలుగా తయారయ్యడం మొదలుపెట్టాడు. ఇప్పుడు ఎవరు పిల్లడయ్యాడు? అపవాది పిల్లడు అయిపోయాడు. ఎవరు? నరుడు. అయితే దేవుడు నరుణ్ణి అపవాది పిల్లలు అవ్వాలని కోరుకోలే. దేవుడు ఏం చెప్పాడంటే, నువ్వు పరలోకానికి రావాలంటే, నేనుండే స్థలానికి నువ్వు రావాలంటే నువ్వేమై ఉండాలి? నువ్వు దేవుని స్వరూపంలో ఉంటేనే ఆ యొక్క పాతాళలోక ద్వారాలు తెరవబడతాయి. నువ్వు ఆయన పోలికలు లేవనుకో, పాతాళలోక ద్వారాలు తిరగబడవు, నీ యొక్క జీవితం వృధా అయిపోద్ది, వ్యర్థం అయిపోద్ది. కాబట్టి గ్రంథం ఏం చెప్తుందంటే పత్రికలో, ఎఫెసీ పత్రికలో, దేవుని పోలికగా ఉన్న నవీన స్వభావాన్ని ధరించుకో, నీ యొక్క ప్రాచీన స్వభావాన్ని వదులుకొని నవీన స్వభావాన్ని ధరించుకోవాల్సిన అవసరం ఉందని గ్రంథం తెలియజేసింది. నువ్వు ఆ యొక్క గ్రంథాన్ని క్షమించాలి, ఆ యొక్క స్వభావాన్ని ధరించుకునే ముందు నువ్వు ప్రాముఖ్యంగా చేయాల్సిన కొన్ని పనులు ఉన్నాయి. మొట్టమొదటిగా 24వ వచనంలో, 4వ అధ్యాయం 24వ వచనంలో, 22 నుంచి చదువుతున్నానండి. కావున మునుపటి ప్రవర్తన విషయంలోనైతే మోసకరమైన దురాశ వల్ల చెడిపోవు మీ ప్రాచీన స్వభావాన్ని వదులుకొని. నువ్వు నీ ప్రాచీన స్వభావంలో దురాశ వల్ల చెడిపోయావు. చెడిపోయిన నువ్వు నవీన స్వభావాన్ని, ప్రాచీన స్వభావాన్ని వదులుకొని నీ చిత్తవృత్తి యందు నూతన పరచబడాల్సిన అవసరం ఉంది. నూతన పరచబడిన వారి మొట్టమొదటిగా నీతి, యథార్థమైన భక్తి గలవారి. అప్పుడు నువ్వు నూతన స్వభావం ధరించుకున్న వాడిగా తయారవుతావు. ఒక మనిషి నీతి కలగాలంటే ఏం చేయాలి? ద్వితీయోపదేశకాండం 6వ అధ్యాయంలో గ్రంథం తెలియజేసిన సందేశం ఏంటంటే, ఎవడైతే ఆయన ఆజ్ఞలు గైకుంటాడో, గైకొని నడుచుకుంటాడో వాడికి నీతి కలుగుతుంది. ద్వితీయోపదేశకాండం 6వ అధ్యాయము 27వ వచనంలో, 25వ వచనం, మన దేవుడైన యెహోవా మనకు ఆజ్ఞాపించినట్లు ఆయన సన్నిధిని ఈ సమస్తమైన ఆజ్ఞలను అనుసరించి మనము నడుచుకున్నప్పుడు మనకు నీతి కలుగుతుంది. ఆయన సన్నిధిలో ఉండి ఆయన మనకు అనుగ్రహించిన ఆజ్ఞల్ని విని నడుచుకుని గైకున్నప్పుడు మనకి నీతి కలుగుతుంది. అలా నీతి కలిగి యథార్థమైన భక్తి కలిగిన వారమే. భక్తి అంటే యాకోబు పత్రికలో మాట్లాడినట్టుగా దిక్కులేని పిల్లలను, విధవరాలను, వారి ఇబ్బందులను పరామర్శించడం. టైం లేదు, ఇంకా విషయాల్లో తెలియపరచాలి. కాబట్టి విషయం ఏంటంటే భక్తి, రెండు నీతి, ఈ రెండింటిని ధరించుకొని ఈ రెండింటితో దాని ద్వారా అవి సంపాదించుకున్న తర్వాత దేవుని పోలికగా సృష్టింపబడిన నవీన స్వభావాన్ని ధరించుకోవాలి. రెండో సందర్భంలో వాడింది, కావున మీరు ప్రియులైన పిల్లల వలె దేవుని పోలి నడుచుకోండి. దేవుని పోలిక అంటే ఏంటి? దేవుని పోలిక ఉంది, దాని ద్వారా నువ్వే ఎలా నడుచుకుంటున్నావు? దేవుడు ఒక పోలికనిచ్చాడు, దేవుడు క్షమించాడు మనిషిని. నువ్వు నీ సాటి సహోదరుని క్షమించాల్సిన అవసరం ఉంది. 4వ అధ్యాయము 31వ వచనంలో, సమస్తమైన ద్వేషము, కోపము, క్రోధమును, అల్లరి, దూషణ, సకలమైన దుష్టత్వమును మీరు విసర్జించుడి. ఒకరినొకడు దయగలిగి కరుణాహృదయులై క్రీస్తునందు దేవుడు మిమ్మల్ని క్షమించిన ప్రకారం, దేవుడు ఎట్లా నిన్ను క్షమించాడో అట్లాగాని సాటి సహోదరుడిని, సాటి అవయవంలో ఒక అవయవమైన నీ సహోదరుడిని లేదా సహోదరిని క్షమించాల్సిన అవసరం ఉంది. ఎక్కడ ఉంది దేవుని పోలిక?
దేవుని పోలికలో నడుచుకోవాలి. క్రీస్తు మనిషిని ప్రేమించాడు. ఆయన ఎలా ప్రేమించాడో నీ తోటి సహోదరుని ప్రేమించు. వాడితో కలిసి ప్రేమించి ఆ ప్రేమ యొక్క లోతు ఎంతో లేదా వెడల్పు ఎంతో తెలుసుకో. విషయం అలా తెలుపబడుతుంది. ఇంకా అనేక విషయాలు ఉన్నాయి దేవుని.